మనసులో ఎంత బాధ ఉన్నా సరే పైకి మాత్రం ప్రశాంతంగా హ్యాపీగా ఏమీ లేనట్టు బ్రతకడము చాలా కష్టం అబ్బా. అలా నటించే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారేమో. నాకైతే నటించడం రాదు. నేను బాధపడుతుంటే నేను బాధపడుతున్నాననే చెప్తాను, నేను హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటాననే చెప్తానమాట. నేనైతే హ్యాపీగానే ఉన్నాను. నాకున్న ప్రాబ్లమ్స్కు నాకు ఆ బాధ అనేది సహజమే. నాలాంటి పరిస్థితిలో ఏ ఆడపిల్ల ఉన్నా అలాగే బాధపడుతుంది. దానికోసం నాకు బాధే లేదు అనుకుంటే దానికి నేనేం చేయలేను. ఇక్కడ పాలకు వేసిన ముడి కూడా ఇప్పుడు చేతకావడం లేదు మనకు, అంత వరస్ట్ అనమాట. మనం ఇంకా కత్తెరకు పని పెట్టినాము, ఆ కత్తెరతో కూడా సరిగా రాలేదు అది. తర్వాత నేనే చేతితో నిదానంగా తీసుకున్నాను. పాలైతే బయట నుంచి తెచ్చుకుంటాం ప్యాకెట్లో అని చెప్పినా కదా. ఈ ఊరికి పోయిన ప్రతిసారి పంచాయతీ ఏంటంటే ఈ పెరుగు దొరకదనమాట మాకు. ఈ పెరుగు బయట నుంచి తీసుకొచ్చుకోవాలి. ఆ పెరుగు తోడేసుకుంటే పాలే పెరుగు. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను పాలలో తోడు వేసుకున్నప్పుడు నేను ఆల్రెడీ ఉప్పు మిరపకాయ ట్రై చేసిన, చింతపండు ట్రై చేసిన, ఏది వర్కౌట్ అవ్వలేదబ్బా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.